మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అను ప్రతిరోజు ఉదయకాల వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే మీ దాకా అందించుటకు ఒకటి నాకు జ్ఞానాన్ని ఇస్తున్న ఆ పరలోకపు తండ్రికిని, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ నేటి సోషల్ మీడియా రంగములో ఒక సేవకులను, దేవుని వాక్యాన్ని ఒక ఉన్నతమైన స్థాయిని ఉంచుతున్న శ్రోతలకును నా ప్రత్యేకమైన హృదయపూర్వక ధన్యవాదాలు. రండి, దేవుని వాక్యాన్ని ఈ పూట పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఏం మాట్లాడనై ఉన్నారో కొద్ది నిమిషాలు నేర్చుకుందాం. యిర్మీయా గ్రంథము 49వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందామండి. యిర్మీయా గ్రంథము 49వ అధ్యాయము 8వ వచనము. ఏశావును విమర్శించుచు నేనతనికి కష్టకాలమును రప్పించుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, యిర్మీయా గ్రంథకర్త కన్నీటి ప్రవక్త, రోధించేవాడు, విలపించేవాడని ఈ ప్రవక్తకు బిరుదులున్నాయి. ఈ యిర్మీయా తల్లి గర్భంలో ఉండగానే ఇశ్రాయేలీల కొరకు ప్రవక్తగా దేవుడు ఎంచి పుట్టించి నిలబెట్టుకున్న గొప్ప దైవజనుడు. ఇతడు ప్రవక్త. యిర్మీయా గ్రంథకర్త ద్వారా ఏశావుని గురించి కొన్ని మాటలు ఈరోజు మనతో మాట్లాడడం మనం చదువుకున్నాం. ఏమనంటున్నాడు అంటే, ఏశావునంట దేవుడు విమర్శించుచు నేను అతనికి కష్టకాలము రప్పించుచున్నాను, కష్టకాలము రప్పించుచున్నాను. ఏశావుని గురించి దేవుడు ఎందుకు ఇంతగా కఠినంగా చాలా రోషముగా మాట్లాడుతున్నాడు? ఏశావు గురించి మనందరికీ తెలుసు. ఏశావు ఇస్సాకు రెబెకాల యొక్క ప్రథమ కుమారుడు. ఇస్సాకు రెబెకాకి మొత్తం ఇద్దరు బిడ్డలు. మొదట ఆయన రోమాలతో పుట్టాడు గనక ఏశావని, తల్లి కొంగున ఆనుకున్నవాడు గనక యాకోబని పేరు పెట్టారు. ఏశావు రోమముల గలవాడు, వెంట్రుకలు గలవాడు, ఎర్రని వాడు. అలాగే ఒకానొక సమయమున జ్యేష్ఠుడైన ఈ ఏశావు తమ్ముడు చేసిన చిక్కుడుకాయ కూర ఎర్ర ఎర్రగా ఉండడం చూచి, నేను చచ్చిపోతున్నాను, తమ్ముడు నాకు ఈ ఆహారం పెట్టమన్నప్పుడు తెలివిగా యాకోబు జ్యేష్ఠత్వాన్ని అడిగినప్పుడు, అది దేవునిదే, దేవుడిచ్చేదే, నేను దాన్ని ఎలాగా కొన్ని కొన్ని వాటి విషయమే నేను దాన్ని అమ్ముకోవాలి అని ఆలోచన లేనివాడై హెబ్రీ కర్తకర్త ఒక మాట అంటాడు చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మనం చూసిన వారి మీద 16వ వచనం, 17వ వచనం. ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూసుకొనుడి. చూడండి, ఏశావుని గురించి ఏమంటున్నాడంటే ఒక్క పూట తిండి కోసం దేవుడు విమర్శించాల్సి వస్తే ఈరోజు కేవలం తిండి కోసం సేవ చేసేవారు కానివ్వండి, తిండి కోసం బ్రతికేవారు కానివ్వండి, కేవలం తిని పడుకునేవారే కానివ్వండి, తిండి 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 అని వెంపర్లాడే వాళ్ళ గురించి దేవుడు చాలా కఠినంగా చెప్తున్నాడు. ఆయన విమర్శించినప్పుడు, కష్టకాలాన్ని తీసుకొచ్చినప్పుడు ఎందుకు ప్రభువా అని అంటే తిండి కోసం వెంపర్లాడేవాడు, తిండిబోతులు దేవుని రాజ్యానికి చేరరని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, ఇక్కడ ఏమంటున్నాడంటే ఒక పూట కూటి కొరకు, రెండవది జ్యేష్ఠపు హక్కుని. జ్యేష్ఠత్వం అనేది దేవుడిచ్చినది. జ్యేష్ఠుడు తండ్రి సమానుడు. కానీ దేవుడిచ్చినది ఆ ఆధిక్యత అధికారాన్ని చేతులార కాలదన్నుకున్నాడు. ఇంకా మనం చూసిన వారమైతే అతడు భ్రష్టుడు. ఎవరు భ్రష్టులు? రోమాపత్రిక మొదటి అధ్యాయంలో మనం చూసిన వారమైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, 28వ వచనములో, మరియు వారు తమ మనస్సులో, మొదటి అధ్యాయం 28వ వచనం రోమాపత్రిక, మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటీయ నొల్లకపోయిరి గనుక చెయ్యరాని కార్యము చేయుటకు దేవుడు భ్రష్టు మనస్సును వారికి అప్పగించెను. ఎవరికి భ్రష్టు మనసు ఇస్తాడంట? దేవునికి చోటీయని మనసులో దేవునికి చోటీయని వారు. అంటే ఏశావు ఎవరు అంటే మనస్సులో దేవునికి చోటీయని వాడు. అతని గురించి మనం గమనిస్తే రోమా 9:13, మలాకి 1 మనము 3వ వచనములో యాకోబును ప్రేమించితిని, ఏశావును ద్వేషించితిని. ఎందుకు దేవుడు ద్వేషించాడు అంటే ఇదిగో దేవునికి మనసులో చోటు ఇయ్యలేదు. ఇంకా మనం చూసుకుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏశావు ఆ తరువాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసం శ్రద్ధగా వెతికినను మారు మనసు పొందని అవకాశము దొరకగా విసర్జింపబడెను. విసర్జించబడ్డాడు. కష్టకాలం కాదు ఇది. ఇంకా మనం గమనిస్తే ఆశీర్వాదం వెతకగోరాడు. ఎక్కడ ఎలా వస్తుందో ఆశీర్వాదం, దేనివల్ల వస్తుందో ఆశీర్వాదం మనం గమనించుకోవాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆశీర్వాదం ఎలా పొందాలో తెలియక తండ్రి అడిగాడని వేట మాంసము లేదా మాంసం తెస్తాకి వేటాడడానికి వెళ్ళి తరువాత తద్వారా అంటే ఆహారము ద్వారా ఆశీర్వాదం వస్తుందని భ్రమించాడు ఏశావు.
కాబట్టి ఇలాగా ఏశావు జీవితంలో కనుక ఒకసారి ఆగి తేరి చూస్తే తన జీవితకాలం అంతయు కష్టకాలాలే మనం చూస్తాం. మీరు కేవలం ఎదోము అని పిలువబడుతున్న ఏశావు గురించి ఓబద్యా గ్రంథాన్ని మనం తీసి చదవగలిగితే, ఓబద్యా గ్రంథము కేవలం ఈ ఏశావుని గురించే పరిశుద్ధాత్మ దేవుడు 21 వచనాలతో కూడిన మాటలు రాశాడు. కాబట్టి ఈ ఓబద్యా గ్రంథంలో మనము 6వ వచనం కానీ చదువుకుంటే, ఏశావు సంతతి వారి సొమ్ము సోదా చేయబడును లేదా సోదా చూడబడును, వారు దాచిపెట్టిన ధనమంతయు పట్టబడును. చూసారా ఎంత కష్టకాలం వచ్చిందో. అలాగే మనం చూసిన వారమైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, 7వ వచనంలో, నీతో సంధి చేసిన వారు నిన్ను సరిహద్దు వరకు పంపివేయుదురు, నీతో సమాధానముగా ఉన్నవారు నిన్ను మోసపుచ్చి నీకు బలాత్కారం చేయుదురు, వారు నీ అన్నము తిని నీ కొరకు ఉరి అడ్డుపడుదురు, ఎదోమునకు విమోచన లేకపోవును, ఆ దినమందు ఏశావు పర్వతములో వివేచన లేకపోవునట్లు ఎదోములో నుండి జ్ఞానులను నాశనము చేతును, ఇదే యెహోవా వాక్కు. అలాగే తేమాను, నీ బలాఢ్యులు విస్మయముందుదురు, అందువలన ఏశావు యొక్క పర్వత నివాసులందరూ హతులై నిర్మూలగుదురు. ఇలాగా ఓబద్యా గ్రంథములో కేవలం ఏశావుని గురించి రాసి చివరికి దేవుడు ఏశావు వారిని యాకోబు సంతతి ద్వారా, ఏశావు సంతతి ద్వారా, యోసేపు సంతతి ద్వారా ఎలా నాశనం చేస్తానో కూడా రాశాడు. అలాగే యిర్మీయా గ్రంథం 49వ అధ్యాయము, 48వ అధ్యాయం కూడా కేవలం ఈ ఏశావుని గురించి రాసినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవ జనాంగమా, దేవుడు ఏశావుని గురించి ఒక మాట అంటున్నాడు. అదేంటంటే, ఏశావును నేను విమర్శించెదను, అతనికి కష్టకాలమును రప్పించెదను. కేవలం 3 అనుభవాలు మీకు గుర్తుపెట్టుకోండి. ఒకటి, తిండి వలన జ్యేష్ఠపు హక్కును వదిలివేసుకున్న ఏశావు, దేవుని చేత ద్వేషించబడిన ఏశావు. ఇంకా ఏశావు జీవితంలో మరో భయంకరమైన పరిస్థితి ఏంటి అంటే, మనం ఆదికాండం 36వ అధ్యాయము 8, 9 వచనాలు చదువుకుంటే ఏశావు ఉండే చోటు కూడా మంచిది కాదండి. అతడు ఎక్కడున్నాడు అంటే చూడండి ఒకసారి, ఆదికాండము 36వ అధ్యాయం 8వ వచనం. అప్పుడు ఏశావు శేయీరు వన్యములో నివసించెను. ఏశావు అనగా ఎదోము. 9వ వచనం. శేయీరు వన్యములో నివసించిన ఎదోమీయుల తండ్రి అయిన ఏశావు వంశావళి ఇదే. శేయీరు అనగా భ్రష్టత్వము, శేయీరు అనగా కఠినత్వము, శేయీరు అనగా దురాత్మ.
ఇటువంటి స్థలాల్లో నివసించే వాడికి విమర్శన కాకపోతే ఇంకేమొస్తుంది? దేవుని యొక్క కోపం కాకపోతే ఇంకేమొస్తుంది? ఈ శేయీరు వన్యం గురించి అవసరమైతే ఇంకొక దినాన్న నేను వాక్యం చెప్తాను. శేయీరు వన్యంలో నివసించిన ఏశావు అని దేవుని చిత్తమైతే వాక్యాన్ని అందిస్తాను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక మాట గుర్తుపెట్టుకోండి. విమర్శనకు లోనైన ఏశావుని దేవుడు కష్టకాలానికి రప్పించినట్లు నీ జీవితంలో కూడా కేవలం ఇవే అక్కర్లా, మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు, దేవునికి అవిధేయులుగా జీవించే విధానంలో, దేవుని సన్నిధిలో మనం నడిచే తీరు, ప్రవర్తన, మాట అన్నిటిన దేవుడు విమర్శన తీసుకొస్తే నీ పరిస్థితి నా పరిస్థితి కూడా కష్టకాలమే అని గుర్తిరిగి ఈరోజు సిలువనాథుడైన ప్రభు మనందు కటాక్షము కృప అనుగ్రహించలాగిన ఎందుకు చిన్న ప్రార్థన చేయకూడదు? రండి. ఏశావు తన జీవితంలో బ్రతుకును మార్చుకోలేకపోయాడు, కానీ మనమైనా మన ప్రవర్తన తీరును మార్చుకొని ప్రభు సిలువనాథుడైన ప్రభు దగ్గర పశ్చాత్తాపడదాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడా, నీకే వందనాలు. ఎంతవరకు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు. ఏశావు విమర్శన దినమందు కష్టకాలాన్ని తీసుకురాబోతున్నాను అన్నాం. అట్టి స్థితి మాకు రానివ్వకుండా నీ కృప చూపించండి. యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ రాకడ పర్యాంతము దేవుని కృప తోడయుండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.